రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు బి సామిల్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన నీట్ పరీక్ష లీకేజీపై తక్షణమే నరేంద్ర మోదీ ప్రభుత్వం స్పందించి నిందితులపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఆయన అన్నారు. నీట్ పరీక్ష రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని ఆయన తెలిపారు. దేశ భవిష్యత్తుతో మోడీ చెలగాటం ఆడడం సరికాదన్నారు. దేశ భవిష్యత్తు తీర్చిదిద్దే విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటం ఆడడం సరైన పద్ధతి కాదన్నారు. బీజేపీ అధికారంలో ఉన్నంటే రాష్ట్రంలోనే ఎందుకు పేపర్ లీకేజీలు అవుతాయని ప్రశ్నించారు.
నీట్ సమస్యను పరిష్కరించాలని సిపిఎం పార్టీ అఖిల భారత కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఇబ్రహీంపట్నంలో నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈ దేశంలో వైద్య విద్య ప్రవేశ పరీక్ష నీటు కుంభకోణం పేపర్ లీకేజ్ ఏదైతే ఉందో ఈరోజు కేంద్ర ప్రభుత్వం యొక్క అసమర్థత, అవగాహన రాహిత్యానికి, నిర్లక్ష్యానికి నిదర్శనం. ఈ దేశంలో దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు కష్టపడి, తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివి పరీక్షలు రాస్తే ఆ పరీక్ష పత్రాలను లీకేజ్ లీక్ చేసి ముప్పై లక్షలకు యాభై లక్షల చొప్పున ఈరోజు అమ్ముకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ లీకేజీలో ఈరోజు బీజేపీ రాష్ట్రాల్లో ప్రధానంగా ఈ లీకేజీలు జరిగాయి. దీని వెనుక బీజేపీ పార్టీ, బీజేపీ నాయకుల యొక్క హస్తం ఉందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ లీకేజీ కారకులు ఎవరైతే ఉన్నారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని మేము సిపిఎంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క లీకేజీ కుంభకోణాన్ని సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి ఎవరైతే ఉన్నారో కఠినంగా, రాజకీయాలకు అతీతంగా వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ లీకేజీని అరికట్టాలంటే ఇటువంటి సంఘటనల పైన కఠినంగా వ్యవహరించాలి. ఇప్పటి వరకు కనీసం ఈ దేశ ప్రధానమంత్రి ఈ అంశం పట్ల స్పందించకపోవడం చాలా దుర్మార్గం. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దీనిపైన స్పందించి వెంటనే ఈ నిర్వహించిన పరీక్షను రద్దు చేసి మళ్లీ నీట్ పరీక్ష నిర్వహించి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా అరికట్టాలంటే ఇటువంటి సంఘటనల పైన కఠినంగా వ్యవహరించాలి. ఇప్పటి వరకు కనీసం ఈ దేశ ప్రధానమంత్రి ఈ అంశం పట్ల స్పందించకపోవడం చాలా దుర్మార్గం. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దీనిపైన స్పందించి వెంటనే ఈ నిర్వహించిన పరీక్షను రద్దు చేసి మళ్లీ నీట్ పరీక్ష నిర్వహించి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో మాదిరిగా ఏదైతే రాష్ట్రాలు గతంలో నిర్వహించే మాదిరిగానే నీట్ పరీక్ష నిర్వహణ రాష్ట్రాలకు అప్పచెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ లీకేజీలకు కారణమైనటువంటి ఎన్టీఏ ఏజెన్సీని రద్దు చేయాలని చెప్పేసి కూడా ఈరోజు సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు
రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఈరోజు నీటు పరీక్షలు రాస్తున్నటువంటి రాసినటువంటి విద్యార్థులు డాక్టరు హోదాలో ఉన్న డాక్టర్ హోదా స్థాయిలో ఉండి ఈ ఎగ్జాము రాసేటటువంటి విద్యార్థులకు ఈరోజు పేపరు లీకేజీ కావడం జరిగింది. దానికి సంబంధించిన బీహారు రాష్ట్రంలో అదేవిధంగా సమస్తపూర్ గ్రామంలో ఏదైతే నీటి పరీక్షలు నిర్వహించారో అక్కడ ఉన్నటువంటి అధికారి అమిత్ అమిత్ సింగ్ అనే అధికారి ఆ పేపర్ లీకేజీ చేయడం జరిగింది. వారికి ప్రభుత్వం వెంబడే కఠిన శిక్ష విధించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా అక్కడ ఏదైతే లీకు పేపర్ను ఏదైతే విద్యార్థికి ఇచ్చిరో అనురాగ్ యాదవ్ అనే అతనుకు ఇచ్చి ఈ సమాచారం మొత్తం ప్రజలకు తెలిసేటట్టుగా లీక్ అయిందని చెప్పేసి నేను సొంతంగా రాసినామని చెప్పేసి ప్రచారం చేసిండు. ఇట్లా దాంట్లో నలుగురు ఐదు మంది సూత్రధారులుగా ఉన్నారని చెప్పేసి తెలుస్తూ ఉంది. కాబట్టి వీరందరికీ శిక్ష పడేలాగా చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.